హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు మామిడికాయ పప్పు తయారీ విధానం చూపిస్తున్నాను. రెండు వందల యాభై గ్రాములు పెసరపప్పు తీసుకున్నాను ఇక్కడ నేను. దీనిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత గ్లాసున్నర వాటర్ వేసుకొని స్టవ్ పై పెట్టుకోవాలి. ఇది చాలా త్వరగా ఉడికిపోతుందండి, కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా స్టవ్ పై పెట్టిన తర్వాత పొంగిపోకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఈ రెండు వందల యాభై గ్రాముల పెసరపప్పుకి ఒక మామిడికాయ సరిపోతుంది పులుపు. దీన్ని చిన్నగా ముక్కలు కట్ చేసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతే సరిపోతుంది, మరీ మెత్తగా ఉడకకూడదు. ఇలా ఉన్న టైంలోనే మనం మామిడికాయ ముక్కలు వేసేసుకుంటే రెండు కలిసి ఉడుకుతాయి. మెత్తగా ఉడికిపోతే మామిడికాయ ముక్కలు ఉడకవు. ఇవి వేసేసుకొని ఒక మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని ఒక అర గ్లాస్ వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టాలి. మామిడికాయ పప్పు పెసరపప్పుతో చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇది మూత పెట్టి సిమ్లోనే నెమ్మదిగా ఉడికించుకోవాలి. మామిడికాయ ముక్కలు మెత్తగా ఉడికిపోతే మొత్తం కలిపి చక్కగా గరిటతో కలిపేసుకోవాలి. పెసరపప్పు మరీ మెత్తగా అయిపోతే టేస్ట్ బాగుండదు. ఇలా రెండు ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు కొంచెం మెత్తగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఈ పప్పు మామిడికాయ ముక్కలు రెండు చక్కగా కలిపేసుకొని తగినంత ఉప్పు వేసుకొని రెండు కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిలో పోపు వేసుకుందాం. తగినంత ఆయిల్ వేసుకొని ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక మూడు స్పూన్లు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ఆవాలు, కరివేపాకు లేదా కొత్తిమీర ఏదైనా సరే వేసి వేయించుకోవాలి. ఇవి ఇలా దోరగా వేయించుకొని ఈ ఉడికిన పప్పులో వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఉడికించి దించేయండి. ఈ విధంగా పప్పు తయారు చేసుకొని వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేడిగా ఉన్నప్పుడు కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన రెసిపీ నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.